ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంటంటే ఈ కుటుంబ వ్యవస్థ కుటుంబ వ్యవహారం నా కుటుంబమే నా మీద దాడి చేసే పరిస్థితి మనిషిలో యాంటీబాడీస్ ఉంటాయి ఆ యాంటీబాడీస్ మనిషి మీద తిరిగి ప్ర యాక్ట్ చేస్తుంది అప్పుడు మనిషి చాలా ఇబ్బందులకు అనారోగ్యం ఇబ్బంది కావచ్చు అలాంటి పరిస్థితి నాకు కుటుంబమే రాజకీయాన్ని ఎంతగా చూశాను రాజకీయాన్ని నా జీవితంలో ఎంత గట్టిగా ఒక కృతనిశ్చయంతో ఒక ఆలోచనతో పెట్టుకున్నాను పనిచేయాలని కుదుపు కూడా ఆగి చూశాను నేనేమి స్థితిపరుడు స్థితివంతుని కాదు శ్రీమంతుని కాదు ఎంఏ ఇంగ్లీష్ చేసి లా చేసి ఇవాళ కృష్ణమూర్తి గారు సెక్షన్ ఇంజనీర్గా రైల్వేలో పనిచేస్తే వాళ్ళ గారు నేను ఒక ఉన్నతమైన స్థాయికి రావాలని రాజకీయాన్ని ఎంచుకొని వాతావరణం ఈరోజు రెండేళ్లుగా రాష్ట్రంలో దువాడ శ్రీనివాస్ దువాడ శ్రీనివాస్ కుటుంబం రత్సకెక్కిన కుటుంబం ప్రతిరోజు వార్తలు ఈరోజు లేదు ఈరోజు ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా దువ్వాడ ఇంటి వద్ద హైడ్రామా దువాడ ఇంటి వద్ద నాటకీయ పరిణామం బాగున్నప్పుడు ఎలా ఉన్నాను ఆర్థిక ఇబ్బందులకి ఎదుర్కొనే సందర్భంలో కూడా అలాగే చూశాను నా సమస్య నా కష్టాన్ని నా బాధ నేను తాగలేవాలి చూసుకుంటూ ఇద్దరు కుమార్తె ఇద్దరు కుమార్తె చిన్నప్పటి నుంచి అల్లార బుద్ధిగా పెంచుకుంటుంది అని మీరు విషయం పెంచుకుంటూ వాళ్ళకి పెద్దవాళ్ళే డాక్టర్స్ చేయించారు డాక్టర్స్ చదివినట్టు నా కృషి అంతా నేను చేస్తాను ఏ తండ్రి అయినా చేస్తాడు సామాన్యుడి నుంచి ఇట్లా కోటీశ్వరుడి వరకు ఏ తండ్రి అయినా ఇదే చేస్తాడు నేను తండ్రిగా ఇది చేసింది చెప్పుకోవటం ఒక విశేషం కాదు నేనేదో నా గురించి నేను చెప్పుకుంటాను చెప్పట్లా కుటుంబ వ్యవహారం రోడ్డు ఎక్కింది కాబట్టి చెప్పాల్సిన అవసరం వచ్చింది కాబట్టి చెప్పక తప్పని పరిస్థితులు వచ్చాయి కాబట్టి ఆఖరికి నేను నా కుటుంబ ఎలా చూస్తాను అలా చూసాను అని చెప్పినప్పుడు పరిస్థితి దుస్థితి నాకు ఏర్పడినది చాలా పాత్ర మరికొంతమందిని ముసుకొలిపి ఆ ఎంపీ టికెట్ శ్రీనిక్ కాదు ఇద్దరికి వాడి అన్నట్టు మీ దగ్గరికి పంపారు అప్పటి నుంచి ఎప్పుడు నుంచో నేను నరకం అనిపిస్తున్నానన్న వద్దన్నా ఈసారి మనం గెలుస్తాం అంత బాగుంటుంది తనే పోటీ చేస్తాను నేను సహకరిస్తానన్నా అని జగన్ అన్నకి మార్చి చెప్పి టెక్కనొచ్చి నాకు మూలపేట పోర్టు శంకుస్థాపన సందర్భంగా అనౌన్స్ చేసిన మీద నేను దువాడ శ్రీనివాస్ అనే నేను ప్రకటించాను ధువాడవాణి పోటీ చేస్తాను నేను పార్టీకే పనిచేస్తాను అంటే నా పార్టీకి సంవత్సరాల కష్టాన్ని వంద మెట్లు కిందకి దిగి కుటుంబ రక్షణ కోసం కుటుంబ సంక్షేమం కోసం కుటుంబం బాగుండాలి కుటుంబం రోడ్ లేకపోవడం సరే తను ఆశపడుతుంది తను అవని నేనైతే ఏంటి తనైతే ఏంటి అనుకున్నాను తప్ప అలా అనుకోని వాడిని అయితే నేను టికెట్ జగనన్న కన్విన్స్ చేస్తానా నేను వచ్చి ఇవాడు వాణియే పోటీ చేస్తుందని అనౌన్స్ చేస్తాను ప్రకటించినప్పటికే నాలుగు సిట్టింగ్లు అయ్యే అధిష్టానం వద్ద ఆ నాలుగు సిట్టింగుల్లో తన అధిష్టానం వద్ద పెట్టిన డిమాండ్ ఏంటంటే నాకు ఇవ్వండి నాకు శ్రీనివాస్ శ్రీనివాస్తో డివర్స్ ఇప్పించండి విడాకులు ఇప్పించండి లేదంటే నేను ఊరేసుకొని ఇక్కడే విషంతా చేస్తాను ఇది నాకు అధిష్టానం ఈ రకమైన పరిస్థితి నేను అధిష్టానానికి ఒక మాట చెప్పాను ఒక నవీనా కోరుతాను మరలాకి ట్రాన్స్ఫర్కి వెళ్ళేటప్పుడు ఒక పదిహేను లక్షల రూపాయలు లోన్ ఉంటే ట్రాన్స్ఫర్ నేనేమన్నానంటే వీల్ నెంబర్ రాసుకున్నాను వీలు నెంబర్ రాసిస్తాను నేను తీర్చేస్తాను తీర్చిది పెట్టి నేను రిజిస్ట్రేషన్ చేస్తాను మీ ముందు కూడా చెప్పాను ఎదుర్కుంటే ఈ నిమిషమే రెడీ ఈ నిమిషమే వీల్ నెంబర్ రాసి రిజిస్టర్డ్ వీల్ రాయడానికి ఈ నిమిషం ఈ సమక్షంలో నేను రెండు ఇంకేటు ఉన్నాయో నా పేరున ఈ బిల్డింగ్ తప్ప ఇచ్చేయడానికి అన్నీ రెడీ కానీ ఈ బిల్డింగ్ కానీ రాసిస్తే నేను ఎందుకు రాసేవట్లేనంటే ఈ బిల్డింగ్ కూడా రాసిస్తే నేను ఎక్కడ ఉండాలి ఆ ఇంటికి తాళం వేసినట్టే ఈ ఇంటికి తాళం వేసేస్తే నా పరిస్థితి ఏంటి అని పై ఇప్పుడు రెండేళ్ళకి పంపొచ్చింది ఇలా కష్టంలో ఉన్నప్పుడే మమ్మొస్తుంది నేను సుఖంగా ఉన్నప్పుడు నా కొడుకు బాగున్నాడు ముప్పై ఏళ్ళులో ఒక్క రోజు టెక్కెల్లో ఆ నివాసాలు అడుగు పెట్టాను बड़े चीज़ ना बड़े चीज़ है बड़े चीज़ नहीं है बड़े चीज़ नहीं है